తెలంగాణ సీఎంగా కవిత, మరి ఇది ఎలా సాధ్యమవుతుంది? మరి వచ్చే ఎన్నికల్లో bjp కవితకి ఇలాంటి ఆఫర్ ఇచ్చిందా? అందుకనే ఆమె మరి అంత ధైర్యంగా బీఆర్ఎస్ పార్టీపై కావచ్చు, బీఆర్ఎస్లో కీలక నేతలుగా ఉన్న హరీష్ రావు, సంతోష్ రావులపై మరి ఆమె గతంలో మరి మౌనంగా ఉన్నారు. ఇప్పుడు ఎందుకని ఈ విషయాలను బయట పెడుతున్నారు? ఆ లేఖ ఎవరు రిలీజ్ చేశారనే దాని పట్ల డిమాండ్ చేస్తున్నారు. సో సంతోష్ రావును, హరీష్ రావును టార్గెట్ చేయడం కావచ్చు. సో ఆమెకి ఇంత ధైర్యం అకస్మాత్ ఎందుకు వచ్చింది? ఆమె రాజకీయ వ్యూహం ఏంటి?
ఫైనల్గా అందరూ ఊహించినట్టే బీఆర్ఎస్ నుంచి కల్వకుంట్ల కవిత గారు బయటకు రావడం జరిగింది, సస్పెండ్ చేయడం జరిగింది. ఆవిడ కూడా ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆవిడ ఏం చెప్తుందంటే, నేను బయటకు వచ్చేసి నేను ఎమ్మెల్సీకి రిజైన్ చేస్తున్నాను, ఈ స్పీకర్ ఫార్మాట్లో ఇచ్చేస్తున్నానంటే ఆవిడ కంప్లీట్గా బీఆర్ఎస్తో సంబంధ బాంధవ్యాలు తెంపుకోవడానికి సిద్ధపడిందని మనకు అవగతం అయిపోతుంది. ఆవిడ రాజకీయ భవిష్యత్తుని ఇప్పుడు మేధావులతోనూ జాగృతి సభ్యులతో డిస్కస్ చేసి నేను నిర్ణయం తీసుకుంటానంటుంది. కానీ ఆవిడ మాట్లాడే విధానంలో చాలా జాగ్రత్తగా మనం గమనిస్తే ఆవిడ బాడీ లాంగ్వేజ్ ఏంటంటే, ఆవిడ ముఖంలో ఉన్న కాన్ఫిడెన్సు ఇవన్నీ మనం గమనిస్తే తెలంగాణ రాజకీయ పరిస్థితుల మీద పూర్తి అవగాహనతో ఆవిడ డిసిషన్ తీసుకున్నట్టు తెలుస్తుంది. ఆవిడ చాలా తెలివిగా స్టెప్ వేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే బహిష్కరించడం అనేది బహిష్కరించే విధంగా ఆవిడ ఫోర్స్ చేసింది కూడా తెలంగాణ బీఆర్ఎస్ పార్టీని. ఎందుకంటే తండ్రి వాళ్ళ ఒక గమనించాలి, kcr గారు కూతుర్ని చాలా ఇష్టపూర్వకంగా చూసుకుంటారు, వాళ్ళకి ఎమోషనల్ బాండేజ్ ఉంది. కవితకి kcr బాండేజ్ వండర్ఫుల్ బాండేజ్, అందులో తిరిగేలేదు. ఎందుకంటే తెలంగాణ మూమెంట్కి చాలా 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 గొప్ప సోల్ అయిన ఆత్మ అయినటువంటి తెలంగాణ జాగృతి, తెలంగాణ సంస్కృతి అనే ఒక వింగిని ఆవిడకి ఇచ్చారు. అంటే kcr గారు ఆవిడకి ఎంత బాధ్యత అప్పచెప్పారు, ఎలా ఆవిడ కూడా నిర్వర్తించినట్టు మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఆవిడ కాన్ఫిడెంట్కి ఎలా బయటకు వచ్చి ఉంటుంది అంటే, ఇక్కడ ఒక విషయం అండి, ఇప్పుడు అందరూ అనుకుంటున్నారు కొత్త పార్టీ పెడుతుందా అని. కానీ కొత్త పార్టీ పెడుతుందా అంటే కొత్త పార్టీ ఫస్ట్లో పెట్టొచ్చు, కానీ కొత్త పార్టీకి ఇక్కడ పొలిటికల్ స్పేస్ ఉందా తెలంగాణలో అనేది గమనించాలి. పొలిటికల్గా ఇప్పటికే Congress, bjp పోటాపోటీగా ఉన్న రెండు నేషనల్ పార్టీస్, దీంతోపాటు బీఆర్ఎస్ ఉద్యమ పార్టీ, తిరుగులేని పార్టీ అక్కడ కూడా, దాంతోపాటు సిపిఐ పార్టీలు, లెఫ్ట్ పార్టీలు ఉన్నాయి, దీంతోపాటు ఏఎంఐఎం తిరుగు లేకుండా అక్కడ హైదరాబాద్ ఈ సరౌండింగ్లో చాలా బలంగా పార్టీ సీట్లు అనేది గ్యారంటీ గెలుచుకుంటుంది, తక్కువ ఓట్ షేర్ ఉన్న. ఇన్ని పొలిటికల్ పార్టీ ఉండగా ఇంకొక పొలిటికల్ పార్టీకి ప్లేస్ ఏది? There is no political space for the new political party అండి, ఇంకొకటి లేదు. మరి ఇప్పుడు కవిత గారు కొత్త పార్టీ పెడితే ఎక్కడ సర్వైవ్ అవుద్ది? సర్వైవ్ అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పుడు విజయశాంతి అని, ఈటల రాజేందర్ అని, దేవేందర్ గౌడ్ గారు అని, ఇంకా ఎంతోమంది, షర్మిల గారు ఎన్నో పొలిటికల్ పార్టీ పెట్టినా కనుమరుగు అవడం జరిగింది. ఎందుకంటే నో పొలిటికల్ స్పేస్ అండి. తర్వాత ఇక్కడ క్యాస్ట్ బేస్డ్ పొలిటికల్ పార్టీసు, బీసీలు బేస్డ్ అని, తర్వాత మత ప్రాతిపదికన వీటి మీద రాజకీయాలు జరుగుతాయి ఉద్యమ స్ఫూర్తితో. అంతేగాని వేరే పొలిటికల్ స్ఫూర్తితో ఆవిడ పెట్టడానికి ఆవిడ దగ్గర ఒక ర్యాలీయింగ్ పాయింట్ అనేది లేదు. కానీ ఇనీషియల్ లెవెల్లో ఆవిడ పొలిటికల్ పార్టీ పెడుతుంది. కానీ ఇప్పుడు ఆవిడ చెప్పింది ఏంటంటే ఏ పొలిటికల్ పార్టీకి నేను వెళ్ళను అని ఆవిడ చెప్తుంది. నేను ఏది వెళ్ళను, దేని అవసరం నాకు లేదు, బీఆర్ఎస్లో ఉండను, నేను వెళ్ళిపోతానని చెప్తుంది. అంటే గ్యారంటీ నేను పాలిటిక్స్లో ఉంటాను. మరి ఎలా? కొత్త పొలిటికల్ పార్టీకి లేదు. మళ్ళీ ఆవిడకి ఏంటంటే ఒక పొలిటికల్ పార్టీ సర్వైవల్ అంటే అర్ధబలం, కండబలం, క్యాడర్ అన్నీ కావాలి. లేదా అది ఇంపాసిబుల్ అండి, అంత ఈజీ కాదు ఒక పొలిటికల్ పార్టీని ఉద్యమ స్ఫూర్తిగా తీసుకెళ్ళడానికి. మరి ఎలా పరిస్థితి అంటే ఇక్కడ ఒకటే ఆవిడకి ఒక అవకాశం ఉంటుందండి. ఆ అవకాశం ఏంటి అంటే మనం ఒక విషయం గమనించాలి. ఏ అవకాశం? ఐదర్ కాంగ్రెస్లోకి రావాలా, బీజేపీలోకి రావాలా. ఈ రెండు పార్టీలు బలమైన పార్టీలు. ఎందుకంటే ఆవిడ she an ambitious లేడీగా ఉంటుంది అనమాట. Ambitious lady it's not a negative అండి, చాలా ఒక లక్ష్యంతో ఉంటుంది అనమాట. పెద్ద లక్ష్యం పెట్టుకునే ఒక స్త్రీ ఆవిడ. ఆవిడ ఒకటే చెప్తుంది, నేను తెలంగాణ ఉద్యమానికి స్ఫూర్తి అయిన kcr గారు అడుగుజాడల్లో ఆవిడ ఆయన వేలు పట్టుకుని ఉద్యమాలు నేర్చుకున్నానని. అంత ఉద్యమ స్ఫూర్తితో చాలా పెద్ద పెద్ద లక్ష్యంతో ఉంది ఆవిడ. సీఎం అనే లక్ష్యంతో ఉంది, పెద్ద పోస్టే లక్ష్యం పెట్టుకుంది. కానీ ఏదో ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలతో సరిపెట్టుకునే విధంగా ఆవిడ ఏమీ లేదు. కాబట్టి 2 దశాబ్దాలకు పైగా ఆవిడకి ఎక్స్పీరియన్స్ ఉంది, ఆవిడే చెప్తుంది. దీన్ని బట్టి ఏంటంటే కాంగ్రెస్లోకి వెళ్ళడానికి ప్లేస్ లేదు. congress అధికారంలో ఉంది, అధికారంలో ఉన్న పార్టీ అంత ఈజీగా ఇవ్వదు, ఇచ్చినా చాలా ప్లేస్ ఇస్తుంది. మళ్ళీ వచ్చే ఎన్నికల నాటి కూడా కాంగ్రెస్లో స్థానం లేదు, ఎందుకంటే బలమైన నాయకులు అధికారంలో ఉండడం వల్ల. ఇంకోటి bjp అనేది ఒక్కటి ఉంది. ఇక్కడ bjp విషయంలో ఆవిడకి చాలా పెద్ద ప్లేస్ ఉంది. ఎందుకంటే బీజేపీకి చాలా వీక్నెస్, బలహీనతలు ఉన్నాయండి. వీక్నెస్ ఏంటంటే 2024 2023 డిసెంబర్లో జరిగిన తెలంగాణ ఎన్నికల్ని లెక్కలు మనం చూసుకుంటే 39% దాకా కొట్టుకుని 64 సీట్లతో congress ఉంటే 64 సీట్లు 39% ఓట్ షేరు. అదేవిధంగా బీఆర్ఎస్కి ఎంత వచ్చినాయి? 39 సీట్లు వచ్చి 37% ఓట్ షేర్ వచ్చింది. కానీ bjp అధికారం చేజిక్కించుకుంటానా అన్నట్టు పోరాడింది, చాలా బలంగా పోరాడింది. కానీ 13% ఓట్ షేర్తో కేవలం 8 సీట్లు కొట్టుకుంది. కానీ ఏ అమ్మాయితో సమానంగా ఒక రకంగా ఏ అమ్మాయితో 7 సీట్లు అది కొట్టుకుంది, 2.98% వచ్చిన. ఇవి లెక్కలు ఉంటాయి. కానీ అంటే బీజేపీకి చాలా బలహీనతలు ఉన్నాయి, ఇన్హెరెంట్గా బలహీనతలు ఉంది. అదేంటి? అర్బన్ ఏరియాలో బలంగా ఉంది. అదేవిధంగా 119 సీట్లు కానీ కేవలం 8 సీట్లు ఏదో అధికారం చేజిక్కించుకుంటానని వెళ్ళి ఎందుకు లేదు అంటే బీజేపీలో హైలీ అట్రాక్టివ్ మాస్ లీడర్స్ లేరు. కానీ తెలంగాణ పరిస్థితి చూస్తే ఇది డిఫరెంట్గా ఉంటుందండి. ఒక ఉద్యమ రాష్ట్రం, ఉద్యమాల పురిటిగడ్డగా ఉంటుంది. ఇక్కడ ఉద్యమం అనేది ప్రధానం ఉంటుంది. డిఫరెంట్గా పీపుల్ ఆలోచిస్తారన్నమాట, వెంటనే రిజల్ట్ ఓరియంటెడ్గా ఆలోచిస్తారు. ఉద్యమాలు kcr గారు దాన్ని పాయింట్ చేశారు, congress కొట్టింది. మరి bjp ఎందుకంటే అర్బన్ ఏరియాలో హైలీ అట్రాక్టివ్ లీడర్స్ లేరు, ఆ పార్టీ ఈ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే లీడర్లు ఉన్నారు. ఇప్పుడు బీజేపీకి పెద్ద హైలీ అట్రాక్టివ్ మాస్ మూమెంట్ ఉన్న ఒక పెద్ద లీడర్ అండ అనేది లేకపోతే అధికారం చేజిక్కించుకోవడం కుదరదు. ఇది వాస్తవ పరిస్థితి, ఇది bjp కూడా తెలుసు. అందుకనే ఇటు ఈటల రాజేందర్ అని, రఘునందన్ రావు అని వాళ్ళని congress నుంచి ఇటు ఇక్కడ నుంచి అన్ని పార్టీల నుంచి జాయిన్ చేసుకుంటూనే అది వెళ్ళద్ది, కొత్తగా ఇక్కడ లేరు. కాబట్టి ఇప్పుడు ఒక అద్భుతమైన అవకాశం బీజేపీకి వచ్చేసింది. అదేంటి? కవిత గారికి. కవిత ఒక ఉద్యమ స్ఫూర్తి, kcr ఫ్యామిలీ, తిరుగులేని ఫ్యామిలీ. కాబట్టి ఆవిడ ఇందులోకి వస్తే ఇక్కడ వాళ్ళకి అవకాశం దొరికినట్టు. కానీ బీజేపీలోకి రావాలంటే ఆవిడకి సీఎం సీటు కంటే తక్కువ ఏది ఆఫర్ చేసినా ఆవిడ వచ్చే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఆవిడ లక్ష్యం అది. అంతేగాని లేకపోతే బీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్లో మినిస్టర్ సీటు ఉండదా, ఎమ్మెల్సీ ఉండదా, ఎంపీ ఉండదా? అందువల్ల ఆవిడ లక్ష్యం సీఎం కాబట్టి అదే సీఎం సీటు bjp ఆఫర్ చేయాలి, లేదా ఆవిడ రాదు. బీజేపీకి అది అత్యవసరం. ఎందుకంటే నేను చెప్పినట్టు అట్రాక్టివ్ లీడర్, ఉద్యమ లీడర్ లెవెల్ కావాలి. తర్వాత బీజేపీకి రూరల్ ఏరియాలో బ్యాక్గ్రౌండ్ క్యాడర్ లేదు కాబట్టి రూరల్ ఏరియాలకి వెళ్ళి అన్నిటి పరంగా కవిత తిరుగులేని నాయకురాలు. ఎందుకంటే తెలంగాణ జాగృతి ఇవన్నీ ఉండడం వల్ల. రెండు, కవితకు కూడా ఇది ఇంపార్టెంట్. ఎందుకంటే అటు KTRని తట్టుకోవాలి, తర్వాత kcr KTRలను తట్టుకోవాలంటే KTR కాకుండా సీఎం అవ్వాలి అంటే ఆవిడ లక్ష్యంగా అనుకూలంగా ఇప్పుడు ఈ బీజేపీలో ఉంటే అర్ధబలం అవసరం, అర్ధబలం ఉంటుంది, ఈవిడిది అవసరం ఉండదు. కండబలం లేదు, కండబలం bjp ఇవ్వగలిగిద్ది, కేంద్రంలో అధికారంలో ఉంది. అదేవిధంగా క్యాడర్ ఉంటుంది, చాలా క్యాడరు. ఈవిడి యాడ్ అయిందంటే తిరుగులేని శక్తి అయిపోతుంది, bjp కూడా తిరుగులేని శక్తి. రెండు, ఇప్పుడు ఆవిడ మీద కేసులు ఉన్నాయి, ఈ లిక్కర్ స్కామ్ అని, వీటిలో సిబిఐ ఇవన్నిట్లో బయటపడాలంటే కేంద్రంలో ఉన్న అధికార పార్టీ, సో వాటి నుంచి బయటకు వచ్చే అవకాశాలు చాలా పుష్కలంగా ఉంటాయి. సో ఆవిడ మీద కేసులు ఉండకూడదు, టెయింటెడ్ అవ్వకూడదు, తర్వాత అన్నీ ఉండాలి, సీఎం క్యాండిడేట్. సో అది బిగ్గెస్ట్ ఆఫర్ అనమాట. బీజేపీకి కూడా అత్యవసరం ఉంది. లేకపోతే అటు congress ని ఎదుర్కొనే శక్తి ఇప్పుడు బీజేపీకి లేదండి. ఇది వాస్తవ పరిస్థితి ఎంత ఉన్నా, ఎందుకంటే అధికారం చేజిక్కించుకోలేదు, ఒక ఫోర్స్గా ఉండగలిగిద్ది. తర్వాత బీఆర్ఎస్ తోటి ఉద్యమ పార్టీతో ఈ రెండిట్లతో పోటీ పడాలంటే కవిత గారు అందులో ఉంటే, కవితకి సీఎం పోస్ట్ కంటే తక్కువ ఆలోచిస్తే ఎట్టి పరిస్థితుల్లో కుదరదండి. ఇవన్నీ ఉంటాయి, ఎందుకంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే నేషనల్ పొలిటికల్ పార్టీకి ఏంటంటే వాళ్ళు it's not a family party, BJP ఎవరినైనా తీసుకోగలిగేది. congress అంటే ఆల్రెడీ అధికారంలో ఉంది, దానికి ఏమీ అవసరం లేదనమాట, చాలా కాన్ఫిడెంట్గా అది ఉంటుంది. కాబట్టి ఇటు కవిత గారికి ఉన్న ఒక అద్భుతమైన అవకాశం బీజేపీలో సీఎం సీటు, అది బీజేపీకి అవసరం, కవిత గారికి అవసరం. ఇంత ఏదో జరగకుండా అంత ఈజీ కాదు. అంతేగాని ఆవిడ కొత్త పొలిటికల్ పార్టీ ఇమీడియట్గా పెట్టొచ్చు, కానీ వచ్చే ఎలక్షన్ నాటికి జరిగే, ఇప్పుడు నేను చెప్పిందంతా వచ్చే ఎలక్షన్ నాటికి జరిగే ఒక డ్యూ కోర్స్ ఆఫ్ టైంలో జరిగే ఒక పెద్ద పరిణామం అనమాట. ఆ పరిణామం ఏదైనా జరగవచ్చు రాజకీయాల్లో, మనకు తెలియదు ఏముంది. ఒకటే ఫ్యామిలీ నుంచి ఆ పొలిటికల్ పార్టీ ఈ పొలిటికల్ పార్టీ ఎంతమంది మనం చూస్తలేదు. ఇప్పుడు kcr గారి తర్వాత వారసుడు ఎవరనే దాని మీద ఇక్కడ పోరాటం జరిగింది. KTR గారికి ప్రాధాన్యత kcr గారు ఇవ్వడం జరిగింది, ఎందుకంటే KTR గారు ఎక్కువ అనుకుంటున్నారు ఆయన.
కొడుకు కూతురు మధ్య ఎటువంటి ఆయన తారతమ్యం చూపలేదు, కూతురికి ఎక్కువ ఇచ్చిన KTR గారు చాలా నిదానంగా ఆయన వారసత్వాన్ని అందిపి బీఆర్ఎస్ పార్టీని ముందుకు తీసుకెళ్ళి తెలంగాణ అభివృద్ధికి పాటుపడతారని kcr గారు అనుకుంటున్నారు. కాబట్టి ఈవిడ కూడా సీఎం సీటు పెట్టింది కాబట్టి నాకు అక్కడ పొంత లేదని ఆవిడ బయటికి రావడం జరిగిందనమాట. సో ఇది పెద్దగా ఏం జరగకపోయినా మాత్రం ఆవిడకి సీఎం సీట్ అనేది bjp ఆఫర్ చేయడం బీజేపీకి అవసరం. ఇటు కవిత గారు కూడా సీఎం లెవెల్ పోస్ట్ టార్గెట్ కాబట్టి దానికి అవసరం. రాజకీయ రానున్న కాలంలో ఈవిడ కొత్త పొలిటికల్ పార్టీ ప్రస్తుతాన్ని పెట్టినా వచ్చే ఎలక్షన్ నాటికి జరిగే 2028 అసెంబ్లీ ఎలక్షన్ నాటికి తెలంగాణలో జరిగేది bjp కవిత గారి సీఎం అనే దాంతో ముందుకెళ్ళే అవకాశం ఉందండి.
అంటే రావు గారు ఇప్పుడు మరి ఎందుకని హరీష్ రావును ఆమె టార్గెట్ చేస్తుంది? దాంట్లో ఏదైనా వ్యూహం ఉందంటారా?
ఒకటేనండి, ఇప్పుడు హరీష్ రావు గారు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఇప్పుడు ఆవిడ ఒక ఫ్యామిలీ పొలిటికల్ పార్టీ kcr గారి పార్టీ నుంచి బయటకు వచ్చింది. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, kcr గారు అనే ఒక పెద్ద మర్రి చెట్టు నీడలోనే KTR గారైనా కవిత గారైనా kcr గారిని విమర్శించడం అనేది చాలా కష్టం. ఈవెన్ అపోజిషన్ పొలిటికల్ పార్టీసే భయపడతాయి, మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు kcr గారిని అరెస్ట్ చేయలేని కాబట్టి ఇది సిబిఐకి వెళ్ళిందని కూడా ఒకటి అంటారు revanth reddy. అంత ఈజీ కాదు, ఎందుకంటే ఆయన ఉద్యమ లీడర్, తెలంగాణ మూమెంట్ ఎన్ని సంవత్సరాలు 5 దశాబ్దాలకు పైగా ఉన్నా ఆయన successful leader, highly mass leader. ఇప్పుడు ఆ లీడరు ఆయన మళ్ళీ తండ్రిని కాదంటే, kcr గారు కాదంటే ఆవిడ మళ్ళీ రాజకీయ జీవితం జీరో. అందుకనే ఆవిడ చాలా తెలివిగా ఫస్ట్ నుంచి తండ్రి చాటు బిడ్డను, ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా నాన్న నాన్న నీ ఆరోగ్యం జాగ్రత్త, నిన్ను కాదనను, నీవు ఉంటే చుట్టూరు ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. ఆవిడ kcr గారిని విమర్శించడం ఎక్కడ 0% అంటే ఎక్కడా లేదు. అంటే kcr గారిని విమర్శిస్తే రాజకీయ భవిష్యత్తు కూడా ఉండదు. ఎంతసేపు మళ్ళీ KTR గారిని అంటే కుదరదు, ఎందుకంటే అన్నను అన్న కుదరదు. ఇప్పుడు మార్చింది, అన్నను అనడంలే, అన్న తండ్రి మీరు నీ చెల్లినే, నాకు బంధాలున్నాయి, కుదరదు.
చెల్లి
KTR గారు కాకపోతే ఏదో మాట్లాడలేదు అంది, కానీ రాజకీయాలు చేసింది హరీష్ రావు, సంతోష్ గారు, వీళ్ళిద్దరూ చేశారు. వీళ్ళు గుంటనక్కలు, మేక వన్నెలో ఉన్న పులులు వీళ్ళు, మీ జాగ్రత్త, వీళ్ళు బీఆర్ఎస్కి చాలా డేంజరు, KTR గారు కూడా డేంజరే, వీళ్ళు అవినీతి. ఇప్పుడు మళ్ళీ అవినీతి మీద ఆరోపణలు వచ్చినాయి, అది మళ్ళీ రోజు ఆవిడ రెక్టిఫై చేసింది. నేను అవినీతి brs party అవినీతి అనలేదు, వీళ్ళిద్దరూ చేసిన అవినీతి KTR గారికి kcr గారికి అంటగట్టారు కాబట్టి వీళ్ళని హరీష్ రావుని ఆవిడ చాలా భయంకరంగా ఆవిడ జీరో చేయడానికి ట్రై చేసింది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, ఆవిడ హరీష్ రావుని సంతోష్ని మాత్రమే అటాక్ చేస్తుంది. ఆవిడ ఎంతసేపు KTR గారు kcr జోలికి వెళ్ళలేదు, ఎందుకంటే brs party నేను ఇప్పుడు గౌరవిస్తాను అని చెప్తుంది. కానీ ఆ వెనకాలే చెప్తుంది ఆవిడ, brs party అంటే మీరంతా హార్డ్వేర్ అయితే తెలంగాణ జాగృతి నేను సాఫ్ట్వేర్ అని ఒక మాట అంది. అంటే నేను ఇప్పుడు దాకా అంత నా మైండ్ పనిచేసింది, బయటికి వెళ్ళి నేను బతకగలను అన్నట్టు మాట్లాడింది. కానీ తండ్రి ఆశీర్వాదాన్ని ఆవిడ ఆశిస్తుంది, ఎందుకంటే ప్రజలు కూడా అదే కోరుకుంటారు కాబట్టి. అందుకని రాజకీయంగా అది ఆవిడ చాలా జాగ్రత్తగా, చాలా తెలివిగా జాగ్రత్తగా వెళుతుంది. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఇప్పుడు brs party నుంచి ఆవిడ్ని సస్పెండ్ చేయడం వెనకాల kcr గారి వ్యూహం కూడా చాలా జాగ్రత్తగా ఉంది. ఎందుకంటే తదనంతరము ఇప్పుడు KTR గారికి తిరుగు లేకుండా పోయింది ఇంకా పార్టీలు. అంటే KTR గారు వారసుడు, తెలంగాణ kcr గారు బీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు లీడరు అని ప్రకటించడం జరిగిపోయింది. కానీ ఇప్పుడు బీఆర్ఎస్లో KTR గారిని ఇంకా వాదించే ఎగ్నెస్ట్గా ఉండే లీడర్ ఎవరైనా ఉండగలుగుతారంటే అది హరీష్ రావు గారు. ఈ హరీష్ రావు గారిని ఈవిడ జీరో చేస్తుంది. ఆరోపణలన్నీ హరీష్ రావు గారు. అంటే ఏంటి, kcr గారి వ్యూహం ఇక్కడ సక్సెస్ అయిందండి. అంటే KTR గారు బాగానే ఉన్నారు, kcr గారు బాగానే ఉన్నారు. మళ్ళీ KTR గారి కంపీట్ చేయగలిగి పోటీ ఇవ్వగలిగే హరీష్ రావుని ఇప్పుడు బయటికి వెళ్ళిన కవిత జీరో చేసింది. కవిత బయటికి వెళ్ళడం వల్ల ఇంకా KTR తిరుగులేదు. ఇంకా మళ్ళీ వాళ్ళు పార్టీలో ఉన్న కేవలం ఇప్పుడు kcr గారు చేసిన సస్పెన్షనే, మొత్తం బహిష్కరణ కాదు. సస్పెన్షన్ అంటే మళ్ళీ తీసుకోవచ్చు, ఒకసారి విజయశాంతి గారిని అలా తీసుకోవడం ఇవన్నీ జరిగింది. కానీ ఆవిడ బయటికి వెళ్ళిపోయింది, హరీష్ రావుని జీరో చేస్తుంది, అవినీతి అని చెప్తుంది. సో హరీష్ రావుని కాస్త క్రేజీ తగ్గింది, KTR గారిని ప్రాబ్లం లేదు. kcr గారి వ్యూహం మాత్రం చాలా అద్భుతంగా ఇక్కడ పనిచేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే brs party బయటికి వెళ్ళింది. మళ్ళీ ఆయన ఇంకో మెసేజ్ కూడా ఇచ్చాడు, నాకు కూతురు కొడుకు ఈ బంధాల కంటే తెలంగాణ భవిష్యత్తు important, BRS party important, BRS party తెలంగాణను సాధించిన brs party ఉంటేనే తెలంగాణ భవిష్యత్తు, దాని భవిష్యత్తు కోసం నేను నాకు ఇష్టమైన కూతురుని కూడా నేను సస్పెండ్ చేశానని ప్రజలు మెసేజ్ ఇవ్వగలిగారు. సో అద్భుతం. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు ఇష్యూ జరిగేటప్పుడు ఆయన మొత్తం డైవర్ట్ అయింది. వచ్చే స్థానిక ఎన్నికల్లో congress కి ఎగ్నెస్ట్గా నిలబడడానికి బలమైన పునాది వేసుకున్నారు. ఇప్పుడు KTR గారికి కాంపిటీషన్ హరీష్ రావు గారు లేకుండా ఇప్పుడు ఈవిడ జీరో చేయడం, జీరో చేసే విధంగా మాట్లాడడం, సంతోషానికి జీరో, ఇంకా వాళ్ళు అంతా ఎక్కువగా వాళ్ళు చేయడానికి ఉండదు. ఎందుకంటే బైనాక్యులర్లు పెట్టి చూస్తారు ఇంకా వాళ్ళు ప్రతి యాక్షన్ని. సో KTR గారితో పోలిస్తే హరీష్ రావు వీక్ అవ్వడం, తర్వాత KTR గారు పోటీగా నిలబడిన కవిత బయటికి వెళ్ళడం, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఇంకా లీడర్షిప్ క్రైసిస్ లేకుండా kcr గారి వ్యూహం అద్భుతంగా పనిజరిగింది. వేరే పార్టీలు ఏవి కూడా ఏలెత్తి చూపలేని విధంగా ఆయన వ్యూహం ఉంది. ఎందుకంటే నాకు పార్టీకి దీనికి ప్రజల సంక్షేమానికి వ్యతిరేకంగా ఎవరైనా నిర్ణయం తీసుకుంటే కూతురైనా క్షమించను, నాకు ఉద్యమం ముందు, తెలంగాణ ముందని సందేశం ఇచ్చేటప్పుడు చూడండి congress నుంచి bjp కానీ ఎక్కువగా మాట్లాడలేని పరిస్థితి ఆయుధంగా. సో స్థానిక ఎన్నికల ముందు కాళేశ్వరం డ్యామ్ ఇష్యూ మీద కాంట్రవర్సీ జరిగేటప్పుడు KTR గారు పోవడం, సో ఒక అద్భుతమైన వ్యూహంతో ఒక అపర చాణక్యుడు అనిపించుకునే విధంగా kcr గారి వ్యూహం ఉంది. కవిత గారు కూడా ఆవిడ దారి ఆవిడ చాలా కాన్ఫిడెంట్గా ఉంది. ఆవిడ దారి ఆవిడ జాగ్రత్తగా వేసుకునే ప్లాన్ ఆఫ్ యాక్షన్ లేకుండా ఆవిడ అంత తెగించి బయటకు వచ్చే ప్రసక్తే లేదు. కాబట్టి ఎవరి భవిష్యత్తు వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటారు. ఏదేమైనప్పటికీ తెలంగాణలో అద్భుతమైన కాంపిటేటివ్ పాలిటిక్స్ అనేది నడుస్తాయి.